హలో అండి, హాయ్ అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel అండి, RATNAVLOGS. ఇక విషయంలోకి వెళ్ళిపోతాను. కార్తీక మాసంలో సముద్ర స్నానం చేస్తే చాలా మంచిదంట. మాకు కూడా తెలియదు. మా వారు అయ్యప్ప దీక్ష తీసుకున్నారు కదా, వాళ్ళ గురుస్వామి చెప్పారంట, ఇట్లా స్వామి సముద్ర స్నానానికి వెళ్ళిరండి చాలా మంచిది అని చెప్పేసి. ఇక వెంటనే బయలుదేరామన్నమాట. మేము ఐదుగురం పిల్లలు అండి, ఇద్దరు మగపిల్లలు ముగ్గురు ఆడపిల్లలు అనమాట. అయితే అన్నయ్య తమ్ముడు కొంచెం దూరంగా ఉన్నారు. ఇంకా మేము ముగ్గురం ఆడపిల్లలు అక్కడక్కడే కాబట్టి 1 కేజీ అన్నం వండేసి పులిహోర కలిపేసి తీసుకొని ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా చూసుకోండి, ఆ సముద్రం దాకా వెళ్ళిన దాకా బీచ్ ఎప్పుడు వస్తుంది, బీచ్ ఎప్పుడు వస్తుంది అని ఒకటే గొడవ గొడవ చేశారనమాట పిల్లలు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో సముద్రంలోకి దిగకుండా మాకు భయం అని పక్కన నుంచున్నారు. తర్వాత సముద్రంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక చూసుకోండి ఇంకా రానంటున్నారు అనమాట. అట్లా ఉంటుంది పిల్లలతోటి అని చెప్పేసి. ఇంకండి ఒక విషయం, కార్తీక మాసంలో సముద్ర స్నానం చెయ్యాలి అని అందరూ అంటారు, కానీ దేనికి చేయాలి, ఎందుకు చేస్తారో మీకు తెలుసా? తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. కానీ కొన్ని విషయాలు తెలియదండి చాలామందికి, నాకు కూడా తెలియదు. కార్తీక సోమవారం సముద్ర స్నానానికి వెళ్ళేదాకా ఇట్లా చేస్తారని తెలియదు అనమాట. ప్రతిదీ మనం చేస్తాం కానీ చేసేదానికి కారణం ఏంటి, రీజన్ ఏంటి అని ఎత్తుక్కునే వాళ్ళల్లో నేను ఒకదాన్ని. కుతూహలం అంటారు కదండి, అలా అంటే ఆత్రం, నాకు ఆత్రం అనమాట. ఒక విషయం తెలుసుకోవాలంటే చాలా ఇష్టం. అలాగే తెలుసుకున్నాను కొన్ని విషయాలు. నేను దీని గురించి సెర్చ్ చేశాను అనమాట. దాంట్లో కొన్ని విషయాలు నాకు నచ్చాయి, అవి నోట్ చేసుకున్నాను, నాకు బాగా నచ్చాయండి. ఇంకా ఎక్కువ చెప్పే అంత లేదు, నాకు తెలిసినంత నాకు నచ్చిందంతా చెప్తాను మీకు కూడా. అసలు రీజన్ ఏంటి, రీజన్ చెప్పే ముందండి, సముద్ర స్నానానికి లోపలికి వెళ్దాం అనుకునే లోపు సముద్ర స్నానం చేసి వచ్చి ఇసుకతోటి అక్కడ శివలింగం చేసి ఆ శివలింగానికి పసుపు కుంకుమ పూలు వేసి పూజ చేసి అక్కడ ఒక దీపం పెట్టి తాంబూలం పెట్టి నైవేద్యం పెట్టి ఇంకా సాంబ్రాణి కడ్డీలు వెలిగించి పూజ చేశారనమాట. అదొక ఎత్తు అయితే, ఇంకొకటి ఏంటంటే మన ఒంటికి మనం సముద్రంలో దిగినప్పుడు ఆ ఉప్పు నీరు మనకు తగిలినప్పుడు మనం ఆటోమేటిక్గా చాలా ట్యాన్ అయిపోతాం. సముద్రంలోకి వెళ్ళినప్పుడు అదంతా ఉప్పు, కటిక ఉప్పు కదా, చాలా ఇదిగా ఫీల్ అవుతాం. కానీ దీనివల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మనం ఆ ఉప్పు నీటిలో స్నానం చేయడం వల్ల, సముద్ర స్నానం చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. మన శరీరంలో ఉండే శ్వేత గ్రంథులు రోమాలు అంటే మన వెంట్రుకలతో మూసుకొని ఉంటాయి కాబట్టి, మూసేసి ఉంటాయి కాబట్టి ప్రతినిత్యం మనం శరీరాన్ని ఆ శ్వేత గ్రంథులు పూర్తిగా తెరుచుకోవు. ఆ కారణంగా ప్రాచీనులు వైద్య పరమైన ఒక నిర్ణయాన్ని చేస్తూ ప్రతి వ్యక్తి ఏడాదిలో 4 సార్లు సముద్ర స్నానం చేయాలనే ఒక నియమాన్ని ఏర్పాటు చేశారు. అందుకే 1 ఆషాఢ మాసం, 2 కార్తీక మాసం, 3 మాఘమాసం, 4 వైశాఖ మాసం పూర్ణిమల్లో సముద్ర స్నానం చేయడం ఆచారంగా వస్తుంది. అయితే ఇలా స్నానం చేయడం వల్ల మన శరీరంలో ఉన్న అనవసరమైన పదార్థాలు శ్వేత గ్రంథుల రూపంలో బయటికి విసర్జించబడతాయి. కాబట్టి సముద్ర స్నానం అనేది ఆధ్యాత్మికంగా కాకుండా వైద్యపరంగా కూడా ఏర్పాటు చేయబడింది. ఇది శాస్త్రం చెబుతున్న మాట, మనం చెప్తున్న మాట కదండి, ఇది శాస్త్రం చెప్తున్న మాట. నేను దీని గురించి చదివాను, అందుకే నేను నోట్ చేసుకొని మీకు చెప్తున్నాను అనమాట. అటు ఇటుగా కొన్ని తప్పులు ఉంటాయి, అడ్జస్ట్ అవ్వండి. ఇక ఇట్లా చాలా విషయాలు మనతో చాలామంది మాట్లాడతారు కానీ మనం పెద్ద పట్టించుకోము. కానీ కొన్ని విషయాలు తెలుసుకొని చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. చేస్తున్నాం కదా, ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నామండి, పని అది తెలియకుండా చేస్తామా? దానికి రీజన్ ఏంటి, అది చేస్తే ఏమొస్తుంది, ఏంటి నష్టం ఏంటి, లాభం ఏంటి అని అన్నీ చూసుకుంటాం కదా, అట్లా అనమాట. నేను అట్లా ఆలోచిస్తాను కాబట్టి అట్లా చెప్తున్నాను. ఎవరిష్టం వాళ్ళదేలేండి. ఎక్కువ సుత్తి చెప్తున్నాను అనుకోమాకండి, నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఇంకా మా ఫ్యామిలీ విషయానికి వస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇంకా అసలు వాళ్ళ బాబాయి, మా పిల్లలు, వాళ్ళ బాబాయ్, వాళ్ళ పిన్ని వాళ్ళందరూ కలిసి ఇంకా మామూలుగా ఎంజాయ్మెంట్ లేదు. ఆ నీళ్ళు వస్తుంటే అసలు అదేం సరదానో, నాకైతే కళ్ళు మండాయండి కొంచెం. పర్లా కానీ ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఎప్పుడన్నా ఒకసారే కదా ఇంత ఎంజాయ్మెంట్గా ఉండేది. సరే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నేను ఏం పెట్టినా వెంటనే చూసేయచ్చు. అంతే అండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.